పల్నాడు జిల్లా మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి రిమాండ్ విధించారు. మాచర్ల కోర్టు జడ్జి పిన్నెల్లిపై నమోదైన 4 కేసులను విచారించిన మాచర్ల కోర్టు 2 కేసుల్లో బెయిలు, మరో 2 కేసుల్లో రిమాండ్ విధించింది. నంబూరి శేషగిరిరావు సిఐపై దాడి కేసులో రిమాండ్ విధించిన కోర్టు ఈవీఎం ధ్వంసం, మహిళపై దాడి కేసులో బెయిల్ మంజూరు చేసింది. దీంతో 2 కేసుల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసిన పోలీసులు నెల్లూరు జైలుకు తరలించారు. అంతకుముందు పిన్నెల్లి మధ్యంతర బెయిల్ డిస్మిస్ చేస్తూ నిర్ణయం తీసుకుంది హైకోర్టు. వెంటనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలంటూ సూచించింది హైకోర్టు. హైకోర్టు తీర్పుతో బుధవారం మధ్యాహ్నం నరసరావుపేటలో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అనంతరం ఆయనను పల్నాడు ఎస్పీ కార్యాలయానికి తరలించారు. గవర్నమెంట్ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించిన పోలీసులు డిన్నర్ తర్వాత రాత్రి 10 గంటలకు ఎస్పీ కార్యాలయం నుంచి మాచర్ల తరలించారు.